అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో మేషరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారికి మాత్రం మనం చెప్పుకున్నామనంటే పోయిన సంవత్సరం అద్భుతంగా ఉంది. అనేక విషయాలలో వీళ్ళకి చాలా మంచి పాజిటివ్ చేంజెస్ వచ్చాయి. ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే కుటుంబ పరంగా కానీ, లేకపోతే వాళ్ళ వర్క్ పరంగా కానీ, ఇలాగ అనేక వాళ్ళు ఏమనుకుంటే అవి అనేక రకాలుగా వాళ్ళకి మంచి చేంజెస్ ఇస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు ఇక్కడ కొంత మార్పులు మాత్రం వీరికి క్లియర్ కట్గా కనపడుతూ ఉంటాయి. బేసిక్గా మేషరాశి వారు ఏలినాటి శనిలోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయినప్పుడు మనం తీసుకునే డెసిషన్స్ వాటి రిజల్ట్స్ ఇమీడియట్గా రావు. ఈ విషయాన్ని గమనించండి. ఈ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో ఏలినాటి శని అయిపోయిన తర్వాత వస్తాయి. అవి పాజిటివ్ అన్నా అవ్వచ్చు, నెగిటివ్ అన్నా అవ్వచ్చు. కాబట్టి ఏ పని చేసినా దానికి సంబంధించిన రిజల్ట్ కనుక మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే మెంటల్లీ మీరు ఈ ఫిక్సేషన్ తోటి మాత్రం ముందుకు వెళ్ళండి. మరి ఈ మాసం ఏ విధంగా ఉంది? ఈ మాసం కనుక చూసుకున్నామంటే మీ సంతానము విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే వెళ్ళొచ్చండి. ఎక్కడా ఏ ఆటంకం కనిపించట్లేదు, ఏ ఇబ్బంది కనిపించట్లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీ సంతానం కనుక ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్ళాలి, వెళ్ళిపోవచ్చు. మీ సంతానానికి మీరు వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తున్నారు, ఎస్, ప్రయత్నపూర్వకంగా మీరు వారి జాతకంలో కూడా చక్కటి వివాహ యోగం, గట్టి వివాహ యోగం ఉంటే మీరు చేసేస్తారు. ఆర్థికంగా వీరికి పురోగతి ఉంటుందా? ఉండదు. విదేశాలకు వెళ్ళిన తర్వాత వీరు కొంత ఇబ్బంది పడతారా? పడతారు. ఎటువంటి ఇబ్బందులు? అనారోగ్య పరిస్థితులు ఉండటం, సబ్జెక్టులు లాంటివి మారటం, కాలేజీలు లాంటివి మారటం, అనుకున్న విధంగా కోర్సు కంప్లీట్ చేయలేకపోవటం. బట్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెళ్ళిపోతారు. కాబట్టి ఇది మీ సంతానం. పెట్టుబడుల విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు వహించాల్సిందే. ఎక్కడైనా అజాగ్రత్తగా గనక ఉంటే మీరు చేసిన మొత్తం పెట్టుబడి మీకు నష్టాన్ని కలిగిస్తుంది తప్ప లాభాన్ని ఇవ్వదు. షేర్ మార్కెట్లో అయినా సరే, స్పెక్యులేషన్ అయినా సరే, ట్రేడింగ్ అయినా సరే, బంగారం కొనటం అమ్మటం అయినా సరే, మ్యూచువల్ ఫండ్స్ అయినా సరే తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి.
ఉద్యోగానికి సంబంధించి మార్పులు కోరుకుంటున్నాం. మార్పులు ఇప్పుడు ఏమీ రావండి. ఉద్యోగంలో ఇంకా చికాకులు, గొడవలు, హెడ్ఏక్స్ పెరుగుతాయే తప్ప, అదనపు బాధ్యతలు పెరుగుతాయే తప్ప, మీరు చెప్తున్న విషయాన్ని ఎవరు అర్థం చేసుకోవడం కానీ, మీకు హెల్ప్ చేయడానికి ముందుకు రావడం కానీ, లేకపోతే మీరు అంటున్న విషయాన్ని గమనించుకొని కరెక్టే కదా, వారు చెప్తున్న సలహా మనం పాటించవచ్చు కదా అన్న ఆలోచన చేయటం కానీ, ఇలాంటివి ఏవి కూడా మీకు ఇక్కడ కనిపించవు. సో మీ సహోద్యోగులు మీకు హెల్ప్ చేయరు, మీ ఉన్నతాధికారులు మీ పైన ప్రెషర్ పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ రెండింటినీ మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వ్యాపారస్తులకి మాత్రం చాలా వరకు వీరు వ్యాపార పరంగా మార్పులు తెచ్చేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. బట్ తప్పనిసరిగా కొంత ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయండి. భాగస్వామ్యంలో మీరు నష్టపోయే అవకాశాలు, భాగస్వామ్యంలో లాభం లేకుండా ఉండే అవకాశాలు, భాగస్వామి వలన మోసపోయే అవకాశాలు ఇవి ఎక్కువగా మీకు గోచరిస్తూ ఉంటాయి, కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆపరేషన్స్ లాంటివి అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మెయిన్గా రైతుల గురించి మాట్లాడుకుంటే రైతులకు ఏమీ పెద్దగా లాభం అనేది కనిపించట్లేదు. సీనియర్ సిటిజన్స్ కూడా వారి ఆరోగ్యం గురించి, వారి యొక్క ఆర్థికపరమైన విషయాల గురించి, వారి యొక్క అనేక వారి జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి, వీటి గురించి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇంకా ఆర్థికపరమైన విషయాల సంగతి కనుక చెప్తే, మీరు ఆర్థికపరమైన విషయాలలో అజాగ్రత్తగా కనుక ఉంటే తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. మీ జీవిత భాగస్వామి ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా వీరికి కూడా ఇబ్బంది ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పోస్ట్పోన్ అవుతాయి. ఇవి భార్యాభర్తలకి కూడా సంబంధించి ఉంటే గనక ఖచ్చితంగా ఇవి పోస్ట్పోన్ అవుతాయని గమనించండి. ఇంకా మెయిన్గా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారు మెయిన్గా మేషరాశి వారు ఏనాడు శనిలోకి వచ్చారు గనక ఎక్కువ శాతం ఎప్పుడైనా సరే ఇలాంటి ఇన్ని గ్రహాలు ఉన్నప్పుడు నవగ్రహ పీడాహార స్తోత్రం చదువుతూ ఉండాలి. ఫస్ట్ నవగ్రహ పీడాహార స్తోత్రం చదవటం, అలాగే నవగ్రహాలకి సంబంధించి అభిషేకం చేయించుకోవటం. కాబట్టి చక్కగా పాశుపత రుద్రాభిషేకం, నవగ్రహ పీడాహార పాశుపత రుద్రాభిషేకం చేస్తారు. నవగ్రహ పీడ పాశుపత రుద్రాభిషేకం అది చేయించుకోండి. దీంతో పాటు మీరు ఏదో సోమవారం పెట్టుకొని సోమవారం రోజున మీరు పక్షులకి ఆహారం పెడుతూ ఉండండి. సోమవారం రోజు పక్షులకు ఆహారం పెట్టాలి. అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రం రోజు చదవాలి. దీంతో పాటు నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవాలి. దీని వలన నవగ్రహాల వలన కలుగుతున్న పీడ మీకు తొలగిపోతూ ఉంటుంది. దీంతో పాటు కొంతవరకు మీకు ఒక మార్గం అనేది కనపడుతుంది. ఒక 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 ఐడియా వస్తుంది, ఒక థాట్ వస్తుంది, ఒక రోడ్డు కనపడుతుంది. అనేక మంది పరిచయం అవుతారు, అనేక మంది అనేక రకాలుగా చెప్పబోతున్నారు. తగు జాగ్రత్తలు తీసుకుంటూ నెమ్మదిగా అడుగులు వేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇవి చదువుకుంటూ గనక వెళ్తే 15వ తారీఖు నుంచి కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా ఈ రాశి వారి పరిహారాలు చేసుకోవాలి. అలాగే ఆరోగ్యం గురించి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా పాటిస్తూ ఉండాలి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.